అట్లా ఎవరు కరెక్ట్ అంటారు మీరు?
ఆ నాకు జూడ్ అంటే చాలా ఇష్టం. Why because ఏదో పర్సనల్ విషయం చెప్పట్లేదు, ఆయన మాట్లాడే మాటలు ఆయన తీసుకునే టాపిక్స్ చాలా దగ్గరగా ఉంటాయి మనకి, ఆ ఉపయోగపడే టాపిక్స్ మాట్లాడతారు, ఓకేనా? సో అది నాకు ఇష్టం. ఇలాగా నానేసిన గారు లాగా వాళ్ళు కొన్ని వస్తున్నాయి నోట్ల నుంచి, అవి చూపించడం ఈ చూపించడం ఇవన్నీ చేయడం అనమాట. దట్ ఇప్పుడు నాకు ఆయన చూపించే ప్లేసెస్ ఓకే, చూడటానికి అందరు బాగానే ఉంటాయి, కానీ దానివల్ల మనకి ఏం లాభం?
బాగుంది.
ఏమైనా లాభం ఉందా? నిజం చెప్పండి. అంటే మామూలుగా అంటే ఇక్కడ పోతే పలానా పలానా తెలుస్తుంది, నేను కాదంట, అది నార్మల్ గా మనం వెళ్ళినా కూడా ఫేస్ చేయొచ్చు ఆ ఇష్యూని, అవునా కదా?
ఆ.
కానీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ మీద ఎవరైతే ఏదైతే రేస్ చేస్తున్నారు జూట్ గారు, ఆయన పర్సన్ దొరకడం మన అదృష్టం. అలాంటి వ్యక్తిని ఈయన నేనేమంటానంటే వీడు ఛాలెంజ్ చేసేవాడు అంత గెట్టోడు అయ్యింటే నానేసిన గాడు డైరెక్ట్ గా జూట్ గారికి ఛాలెంజ్ చేయమనండి. అంతేగాని వాళ్ళు పర్సనల్ గా వాళ్ళ ఫ్యామిలీ ఎందుకు అరెస్ట్ చేస్తాడు అంటే మీకు దమ్ము లేదా, ధైర్యం లేదా? నీ దమ్ము లేదా ధైర్యం లేదా నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది?
నిన్న వీడియో చూసారా? నిన్న వీడియో చూసారా?
నేను ఎవరి గురించి ఆ చెప్పండి.
నిన్న మొన్న ఆ, అన్వేషణ గారిది కూడా చాలా నెగిటివ్ కామెంట్స్ చేశారు సోషల్ మీడియా కానీ ఈ ఈ- ఇతని మీద కానీ చాలా నెగిటివ్ గా మాట్లాడారు. ఏం చెప్తారు డైలీ?
అదే చెప్తానండి, వాడికి ఎవరో డబ్బులు ఇచ్చి దింపారండి, ఇది నిజం. ఎందుకంటే తప్పబడిపోయిన టాపిక్ ని ఆగిపోతున్నారు అనుకున్న టైంలో మనోడు దిగాడంటే మనల్ని ఎవరో డబ్బులు ఇచ్చారు. పోనీ ఆ వ్యక్తులు ఎవరన్నా నాకు డౌట్ ఏమొస్తారంటే, ఇప్పుడు సామాన్యులను ఓటు మీద రియాక్ట్ అయిన మన శివాజీ గారి మీద రియాక్ట్ అయిన పెద్ద పెద్ద మహానుభావులు ఎవరైతే మన అనసూయ గారు, నాగబాబు గారు, చెన్మయ్య గారు, లేకపోతే ప్రకాష్ రాజ్ గారు ఉన్నారో, మరి ఇప్పుడు ఏం మిమ్మల్ని ఎక్కడ పోతున్నారా మళ్ళీ?
నాగబాబు
ఆ ఒకడు వచ్చి ఇండియా గురించి మాట్లాడతాడు, వల్గర్గా
ఆపే ఆపే చెప్పాను.
ఏం చెప్తే మరి ఇంతమంది పెడితే ఏం అనలేము బ్రో.
మాట్లాడతాడు, పొట్టుగా పెడతాడు, కీరా పెడతాడు, ఇట్లా ప్రకారం ఇట్లా పెట్టి మాట్లాడుతున్నప్పుడు అర్థమవుతుందా? ఇలా మాట్లాడుతున్నప్పుడు మీకేమి పట్టలేదా, మీకేం అవ్వలేదా? అర్థమవుతా నేను చెప్పేది? ఇప్పుడు ఎందుకు నోరు మూసుకో ఉన్నారు? ఇప్పుడు కదా మీరు రియాక్ట్ అవ్వాల్సింది, ఇప్పుడు కదా మీ ఫైట్ చూపించాల్సింది. సామాన్య ఓడు ఆయన మంచి చెప్పాలనుకుంటే ఒక వర్డ్ ప్రిపేర్ చేస్తే దాని మీద ఓ రప్ప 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 లేచిపోయారు మీరు అందరూ. మరి ఇప్పుడు ఏడిపోయినారు మీరు? అర్థమవుతుందా? దీని మీద రియాక్ట్ అవ్వాలి. నాగబాబు గారు కళ్ళు మూసుకొని ఉన్నారా? జనసేన పార్టీలో ఉన్నారు మీరు, అర్థమవుతుందా?
ఎమ్మెల్సీ
రియాక్ట్ అవ్వాల్సిన ఇలాంటి విషయాల మీద మీరు రియాక్ట్ అవ్వండి. ఇలాంటి విషయాల మీద మీరు రియాక్ట్ అయితే మేము హ్యాపీ ఫీల్ అవుతాం. ఫస్ట్ మీకు తెలుస్తో తెలీదా? నాకు తెలీదు.
సోషల్.
అర్థమవుతుందా? పోనీ అనసూయ అక్క ఏదో మాట్లాడు కదా అక్క, రాశి గారి గురించి మీరు చేసిన కామెంట్స్ ఏందక్క చెప్పండి అక్క. మీరు డబ్బుల గురించి ఫ్రీడమ్ మాట్లాడిన ఒక పర్సన్, ఒక మనిషిని పర్సనాలిటీ గురించి మీరు ఇట్లాగా మాట్లాడచ్చా చెప్పండి మీరు? అవునా? మాట్లాడకూడదు కదా. రాశి ఫలాలను మాట్లాడితే రాశి రాశి గారి యొక్క ఫలాలను కొట్ట చంప పగిలిపోవాలి నిజంగా అనసూయ గారికి. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా అక్క నువ్వు? అట్లా మాట్లాడుతా నువ్వు? సామాన్లను ఓటు నువ్వు చెప్పిన ఓటు పక్క పక్కన పెడితే ఎవరిది రాంగ్ ఎవరిది కరెక్ట్ ఉంది, ఎవరిది ఎక్కువ ఉంది? మరి నువ్వు వచ్చి ఇట్లా ఇట్లా ఫ్రీడమ్ గురించి మాట్లాడుతున్నావు నువ్వు. చిన్మయ్య అక్క ఏమై ఏమైపోయినావు అక్క? జబర్దస్త్ ఒక కామెడీ షో, సో అంతే చెప్పి వదిలేస్తావా ఏంటి? కాదు కదా అక్క, అక్కడ కూడా అమ్మాయి గురించి రాగా మాట్లాడినట్టే కదక్క. అక్కడ ఎక్కడ పోయినారక్క మీరు? ఏమైపోయారు మీరు చెప్పండి. సో ఇంకో విషయం, నా అన్వేషణ గారు మీకు నిజంగా